దగ్గర లైవే చూడు. మొత్తం కొట్టుకుపోయింది.
ఖతం కేసింగ్ పోయింది.
మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం మళ్ళీ సీతానగర్ గ్రామానికి వచ్చాము. సీతానగర్ గ్రామం, అల్లాదుర్గ మండలం, మెదక్ జిల్లా. ఈ ప్రాంతంలో బీతయ్య బేతయ్య అనే ఒక రైతుకి మనం బోర్ పాయింట్ పెడుతున్నాం చూడండి. తనకి రెండు ఎకరాలు ఉంది. ఇంతకుముందుకు నాలుగు బోర్లు వేసినాడు. నాలుగు బోర్లు ఫెయిల్ అయినాయంట. అంటే ఇక్కడ మనం వచ్చి బోర్ పాయింట్ పెడుతున్నాము. మన దగ్గర ఏ విధంగా సర్వే ఉందో సర్వే మొత్తం చేసాము. పొలం మొత్తం సర్వే చేసి రెండు పాయింట్లు ఉన్నాయి. రెండు పాయింట్లలో ఒక పాయింట్ కన్ఫర్మ్ చేస్తున్నాం చూడండి. ఎక్కడైతే మనం సర్వే చేస్తున్నామో ఆ ప్రాంతంలో ఈ రైతుకి నాలుగు బోర్లు ఫెయిల్ కావడంతో అందరు ఆశగా ఎదురు చూస్తున్నారు, ఈ బోర్ అన్న పడుతుంది అని చెప్పేసి. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అందరికీ మంచి బోర్లు ఉన్నాయి, ఈ రైతుకు మాత్రం లేవు. నూట ఇరవై కుటుంబాలు ఉన్నాయి, నూట ఇరవై కుటుంబాలలో అందరికీ ఉన్నాయి సార్, మాకు మాత్రమే లేవు చెప్పడంతో ఇక్కడ బోర్ పాయింట్ పెట్టిస్తున్నాను చూడండి.
బాబు పోయాయి సామాన్ తీసుకురా పో.
ఇక్కడ ఈ విధంగా నీళ్ళున్న దగ్గర ఈ విధంగా రొటేట్ కావడం జరుగుతుంది చూడండి. డిటెక్టర్తో మనం పాయింట్ ఇస్తున్నాము.
అది చేసుకొని ఇటు వద్దామా?
ఎక్కడైతే పాయింట్ ఉందో అక్కడ పెట్టాను. అంటే పెట్టేసి వారికి చెప్పడంతో వాళ్ళు రెండు పాయింట్లలో ఈ పాయింట్ వచ్చింది, ఈ పాయింట్ వేసుకోమని చెప్తున్నాను నేను. వాళ్ళు ఇప్పుడు వేసుకుంటాము అని అంటున్నారు. ఈరోజు సోమవారం రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండు.
చూడండి, ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తున్నాము. మేము ఉపవాసం ఉండి అదేవిధంగా నీళ్ళతో ఈ విధంగా డిటెక్టర్లతో చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి మనం చేసే ప్రతి పనిలో కూడా న్యాయం, అదేవిధంగా ధర్మం కలిసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి అంతా భగవంతుని మీద భారం వేసి మనం ఎక్కువగా పని చేస్తుంటాము. ఎన్ని మిషనరీస్ వచ్చినా ఏమొచ్చినా కూడా భగవంతుని దయ లేకపోతే మనం ఏ విధంగా కూడా ముందుకు సాగలేము. కాబట్టి ఈ దేవుని దయతో మనం ఇవన్నీ పెడుతున్నాము.
నమస్కారం.
కాబట్టి పరమేశ్వరుని దయ, ఆ పరమేశ్వరుడు, ఆ పరమ భగవానుడు మనకి ఎప్పుడు కూడా తోడు ఉండాలి.
ఏడ్చిన గీత పెట్టిన చూడు,
ప్రతి ఒక్క కుటుంబాలు మంచిగా ఉండాలి, పచ్చగా ఉండాలి. పైరు ఏ విధంగా పచ్చగా ఉంటుందో మన కుటుంబాలు ఆ విధంగా ఉండాలని ఒక ఉద్దేశంతో పాయింట్ ఇస్తుంటాము. మంచి మనసు పెట్టుకోండి, నీళ్ళు పడాలి, పడతాయి అని చెప్పేసి గట్టి నమ్మకం పెట్టుకోండి, నీళ్ళు తప్పకుండా పడతాయి. కాబట్టి మీరు టైంపాస్ కోసం ఎవరు కూడా ఫోన్ చేయొద్దు. నిజంగా మీ అవసరాలు ఉన్నట్లయితే మాత్రం ఫోన్ చేయండి. వీడియోలు సగం సగం మాత్రం చూసి వెళ్ళిపోద్దండి, వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది.
ఈడ పెట్టు.
కాబట్టి ప్రతి ఒక్కరు ఎంతోమంది కామెంట్లలో అడుగుతుంటారు. మీ యొక్క డౌట్లు ఏమన్నా ఉన్నట్లయితే, నిజంగా మీకు ఉపయోగపడే విధంగా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. దయచేసి టైంపాస్ కోసం ఎవరు కూడా చేయొద్దు. అదేవిధంగా మన యొక్క జేఎంజే ప్రకృతి సంపద తెలుగు ఛానల్ని పది మందికి తెలిసే విధంగా పంపించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద మొత్తం ఆల్ అని టైప్ చేయండి. ఎప్పటికీ కొత్త కొత్త వీడియోలు అన్నీ మీకు ఎప్పటికప్పటికి వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మనకి మన ఛానల్కి తోడు ఉండాలి, సహాయపడాలి అనే ఒక ఉద్దేశం ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయాలి. అప్పుడు నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలన్నీ మీకు పెట్టడం జరుగుతుంది. ఇది ఒక దగ్గర ఉండి చేసే పని కాదు. రోజు ఒక ప్రాంతంలో కొత్త కొత్త మనుషులను, కొత్త కొత్త ప్రదేశానికి, కొత్త వాతావరణానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఈ యొక్క పని మంచి సవ్యంగా జరగాలని అనుకుంటే మీరందరూ ఎప్పటికీ లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేసినట్లయితే మాకు ఎప్పటికీ సహాయంగా ఉంటుంది. చూడండి ఏ విధంగా చూస్తున్నారు అందరూ, ఎన్ని బోర్లు ఫెయిల్ అయినాయి, ఇదన్నా మంచి పాస్ అవుతుందని ఒక ఉద్దేశంతో అందరూ చూస్తున్నారు. అతనికి ఉన్నది రెండు ఎకరాలే, రెండు ఎకరాలలో రెండు పాయింట్లు దొరికాయి. అందులో ఒకటి కొద్దిగా తక్కువగా ఉంది, ఇది జర మంచిగా ఉంది. దీంతో బోర్ పాయింట్ పెట్టుకున్నారు. చూడండి, ఎవరైనా బోర్ పాయింట్ పెట్టే ముందు తప్పకుండా నీళ్ళు కావాలి అని ఎవరు అనుకోరు.
వచ్చింది.
నీళ్ళు పడాలి అని అంటారు. కొంతమంది దగ్గరికి వెళ్తే మాకు పందెం కాస్తాము, మాకు ఎన్ని ఇంచులు నీళ్ళు కావాలి, అన్ని తీస్తావా బయటికి, ఎన్ని తీస్తావా అంటుంటారు. కొంతమంది దగ్గర ఇలాంటి అలవాటు ఉంటుంది. కాబట్టి మనం లోపల ఏం జరిగేది ఎవరికి తెలియదు. భూమి మీద ఉండేదాన్ని చూస్తాం కానీ లోపల ఉండేది ఏమి చూడలేము. కాబట్టి మనం సర్వే చేసి దానివల్ల తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం గట్టిగా నమ్మినట్లయితే అన్నీ మనకి సిద్ధింపబడుతుంటాయి.
ఎస్ఐకి ఫోన్ చేసి
మేము ఉపవాసం ఉండి మంచి మనసుతో వెళ్తుంటాం కాబట్టి పుణ్యభూమిలో అడుగుపెట్టినట్టే.
ఒక ఫోన్ కొట్టిండు.
సముద్రాన్ని చూస్తాం కానీ సముద్రంలో ఉండే నీళ్ళల్లో ఉండే ఉప్పును మాత్రం మనం చూడలేము.
చెరుముగడ వాళ్ళు అడిగిర్రు దుబ్బుకదని అంటే అడిగిర్రు, దానికి ఉన్నాయి అవుతుందని అంటే లేరు మా వాళ్ళు లేరు, అతను పోయితారని అంటారు.
సముద్రంలో నీళ్ళను చూడొచ్చు, సముద్రాన్ని చూడొచ్చు, కానీ ఆ నీళ్ళల్లో ఉండే ఉప్పుని చూడలేము. ఆ విధంగానే అన్నమాట. నీళ్ళని చూడొచ్చు కానీ ఎన్ని ఇంచులు నీళ్ళు పడతాయని చెప్పేసి మనం చూడలేము.
అడిగినప్పుడు
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విషయాలన్నీ గమనించుకొని
ఎస్ఐ ఫోన్ చేస్తే ఎస్ఐ ఫోన్ చేసి ఇలా కానిస్టేబుల్ అని చెప్పిండు.
అర్థవంతంగా అర్థం చేసుకొని మాట్లాడతారని నేను ఎప్పుడు కోరుకుంటున్నాను.
కాదని ఉన్నాడుగా, బయటనే ఉన్నాడు ఎస్ఐ. ఎస్ఐ గారు అంటే
ఎవరిని కించపరిచే మాటలు మాత్రం నేను మాట్లాడము, నాకు అవసరం లేదు. ఎవరినైనా బాధ పెట్టే మాటలు ఏమన్నా ఉన్నట్లయితే కూడా క్షమించాలి. ఎందుకంటే ఈ బోరు పాయింట్ల దగ్గర ఉండి అన్నం తినక నీళ్ళు తాగక వాళ్ళ చుట్టూ ఉండి వాళ్ళకి మంచి చేయాలని వస్తుంటాము. మేము వాళ్ళ దగ్గర తీసుకునే చాలా తక్కువగా ఫీజు తీసుకుంటుంటాము.
కొట్టు, దానికే కొట్టి, ఆనే పెట్టేసి,
అది మాకు కేవలం ట్రాన్స్పోర్ట్ మాత్రమే తీసుకొని మేము వచ్చి బోర్ పాయింట్లు పెడుతున్నాము.
ఆనే పెట్టు.
మాకు ఖర్చులు మా ట్రాన్స్పోర్ట్ మందం వరకు మాత్రం వస్తున్నాయి.
బోర్ దగ్గర ఉన్నా, ఒక గంట అయిన తర్వాత ఫోన్ చేయండి, మాట్లాడతాను నేను.
మేము ఎక్కువ ఆశించి బోర్ పాయింట్లు పెట్టేవాళ్ళం కాదు. కాబట్టి ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు.
ఆ?
మీకు నచ్చితేనే పెట్టించుకోండి, నచ్చకుంటే ఎవరు పెట్టించుకోవద్దు. అనవసరంగా టైంపాస్ కోసం ఎవరు కూడా ఫోన్లు చేయొద్దు, దయచేసి అడుగుతున్నాము. కాబట్టి ఒక్కరు కూడా గమనించండి, టైంపాస్ కోసం ఎవరు కూడా ఫోన్ చేయొద్దు. చాలామంది టైంపాస్ కోసం ఫోన్ చేస్తున్నారు. మీకు ఏమైనా సందేహం ఉంటే మా ఇంట రండి, ఒక వారం రోజులు తీసుకెళ్తాను, చూడండి. అప్పుడు నచ్చిన తర్వాత అప్పుడు పెట్టించుకోండి బోర్ పాయింట్లు. కానీ అనవసరంగా అక్కడ పిలిచి టైంపాస్ కోసం మాత్రం ఎవరు కూడా ఫోన్లు చేయొద్దు, దయచేసి చెప్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే నా బాధ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరి దగ్గరుండి నా బాధను చూడలేరు కదా. నేను పడుతున్న బాధ నాకు తెలుసు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మా బాధ ఎవరికైనా నాకు తెలుసు. అడవులలో ఉండి అందరిని వదిలేసి కష్టాలు పడి మేము పాయింట్ పెడుతున్నాం కాబట్టి నేను చెప్తున్నాను. మన యొక్క ఛానల్ ముందుకు నడవాలంటే ప్రతి ఒక్కరి సపోర్ట్ కావాలి, సహాయం కావాలి. కాబట్టి మీ అందరు కూడా మాకు ఎప్పటికీ సహకరిస్తుండాలి. ఆ ఉద్దేశంతో మేము ముందుకు నడుస్తుంటాము. కాబట్టి మీరు ఎప్పటికి కూడా మాకు సహాయంగా ఉండాలంటే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయాలి.
నీళ్లు చూడటము అంటే భూగర్భంలో నీళ్ళు చూడటం అంటే గంగాదేవిని మనం తీసుకోవడమే. అది అందరికీ సాధ్యపడదు కాబట్టి కొంతమందికి మాత్రమే సాధ్యపడుతుంది. ఆ విధంగా ఆ భగవంతుడు మాకు ఇచ్చిన ఈ యొక్క వరాన్ని మేము సద్వినియోగం మంచిగా కరెక్ట్గా చేసుకోవాలి. అందరికి ఉపయోగపడే విధంగా చేయాలంటే మీరు కూడా మాకు సహకరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు ఎప్పటికీ సహకారంగా ఉండాలని కోరుకుంటూ, సపోర్టుగా ఉంటారని కోరుకుంటూ ఈ యొక్క బోర్ పాయింట్ మొత్తం దగ్గరుండి చూపిస్తున్నాము. చూడండి, ఈ బోర్లో చాలా చక్కగా మేము అక్కడ ఉన్నప్పుడే మంచిగా చాలా లోతులో డెబ్బై ఐదు ఫీట్ల తర్వాత గ్యాప్ రావడం జరిగింది. డెబ్బై ఐదు ఫీట్లలో గ్యాప్ వచ్చింది. ఇక్కడ కొద్దిగా నీళ్ళు వచ్చాయి. మొత్తం అంతా రాయి వస్తుంది లోపల. మొత్తం రాయి రావడంతో చాలా గట్టిగా ఉంది ప్రాంతం అంతా. మొత్తం బండలు కొండలు గుట్టలతో ఈ ప్రాంతం అంతా ఉంది. కాబట్టి ఒక్కరు చూడండి ఏ విధంగా జరుగుతుంది బోర్ పాయింట్ అని చెప్పేసి దగ్గర ఉండి మొత్తం అంతా చూపిస్తున్నాము. అందరికీ చూపించాలనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ ఉన్నాము. చూడండి, నీళ్ళు ఒకేసారి మళ్ళీ వంద ఫీట్లలో మళ్ళీ ఒక రెండో గ్యాప్ తగిలింది. నెక్స్ట్ నూట ఐదు ఫీట్లలో రెండో గ్యాప్ తగిలింది. ఫస్ట్ గ్యాప్లో కొద్దిగా అంత బురద వచ్చింది. నూట ఐదు ఫీట్లలో గట్టిగా వచ్చాయి నీళ్ళు. రాడ్డు లోపలికి వెళ్ళింది, బండి అక్కడ ఆగిపోవడం జరిగింది. కాబట్టి అందరికీ చూపిస్తున్నాము.
ఇలాగ అందరికి కూడా నీళ్లు పడాలని ఎప్పటికీ ఆశిస్తున్నాము. ఒకేసారి రెండు ఇంచుల నీళ్ళు ఒక్కసారి వచ్చాయి చూడండి. ఈ ఈ ప్రాంతంలో నూట ఐదు ఫీట్లలో ఒక మూడు ఫీట్ల వరకు లోపలికి దిగిపోయింది రాడ్. ఒకేసారి దిగిపోయి నీళ్ళు రావడంతో అందరూ ఆశ్చర్యానికి గురి చేసి కూర్చున్న వాళ్ళందరం కూడా ఒక్కసారిగా చూసాము. ఇట్లా ఈ విధంగా ఫుల్లుగా రావడం జరిగింది నీళ్ళు. గ్యాప్ నీళ్ళు రావడం జరగడంతో బండి ఆగిపోవడానికి సిద్ధమవుతుంటే అందరం కూడా వచ్చి చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కూర్చొని ఉన్నారు అప్పటి వరకు. అందరికి కూడా ఒకేసారి భయం వేసింది, ఏం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు ఎట్లా వచ్చి చూస్తున్నారు చూడండి. ఒకేసారి ఈ విధంగా వచ్చి అందరూ చూస్తున్నారు. మంచిగా పడ్డాయి. ఈ విధంగా పడాలి, ఇంకా వస్తాయి నీళ్ళు అనే ఆశతో మేమందరం ఎదురు చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఈ విధంగా నీళ్ళు పడాలి. చూడండి, ఈ విధంగా అద్భుతం జరిగినప్పుడు ఇట్లా వచ్చి అందరూ ఒకేసారి చూస్తుంటారు. కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. పది మందికి ఈ వీడియో తెలిసే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి తెలిసే విధంగా పంపించాలి. మాకు ఎప్పటికీ సపోర్ట్గా సహాయంగా ఉంటుంది. వీడేదో చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్తుంటాడు అని చెప్పేసి ఎవరు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎంత బాగానో ఉండి ఎంతో కష్టాలు వీడియో చెప్తుంటారు కాబట్టి ఆ గ్యాప్ వల్ల బండి కాసేపు ఆగిపోయింది. అందుకని చెప్పేసి చీకటి అయింది. చీకట్లో ఉండి కూడా మీకోసం అందరి కోసం చూపించాలని మేము పొద్దున ఊరికి వెళ్ళేసి సాయంత్రం వరకు చూపిస్తున్నాము. ఇక్కడ మంట పెట్టుకొని కూర్చున్నారు చూడండి నీళ్ళ కోసం. నీళ్ళు కావాలని చెప్పేసి మంట పెట్టుకొని కూర్చుంటే మేము ఒకేసారి నీళ్ళు రావడం జరిగింది.
నీళ్ళు దంగా ఇవి గట్టిగా ఉన్నాయి ఇవి.
ఐదు ఇంచుల నీళ్ళు, ఆరు ఇంచుల నీళ్ళు వచ్చి ఒకేసారి అలా అనిపిస్తుంది ఒకేసారి మొక్కజొన్న చూపించారు.
మామూలు గ్యాప్ కదా అది, చంపుతుంది గ్యాప్ అది.
ఫీట్లలో రావడంతో
ఈ ఊళ్ళో నీకేమంటే మా చంద్రన్నకేమంటే నీళ్ళు ఇవి. మా చంద్రన్నకేమంటే నీకేమంటే నీళ్ళు ఊళ్ళో వాళ్ళే వాళ్ళ ఎంత పుడుతుంది నీళ్ళు
బోరు బ్లాక్ అయిపోయింది ప్రతి ఒక్కరు కూడా నీళ్ళు పడాలని ఆశిస్తున్నాము.
లేవు చిన్న
ఈ బోర్ బావులు కరెంటు ఇవ్వాలి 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 ఒకప్పుడు నీళ్ళు పడుతూనే ఉంటాయి.
సముద్రం సముద్రం పడ్డదా నీకు?
ఈ విధంగా పది మంది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా
అవి పడ్డాయి మరి అలాగే పోతున్నాయి.
పోతున్నా, ఏం చేయాలి? ఆపాలా? ఆపుతాను.
సంచి కుట్టే కదా.
సరే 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 కానీ
ఏమో గోడలు గోపాల్
పెద్దగా ఉంది, అడ్డు పడుతుంది.
పక్క అర్ధగత మీద పైప్
తీసుకో తీసుకో తీసుకో.
పైపు కరెక్ట్ అర్ధగత పోయింది అది.
ఓ దీని వచ్చి నీళ్ళు ఉన్నాయప్ప. అవు.
ఇద్దరు కానీ మనం డగడగడ అంటే.
అదే.
ఖతం కేసింగ్ పోయింది.